ఈ సమ్మర్స్లో మన బాడీకి చల్లదనాన్ని ఇచ్చి మీ వెయిట్ లాస్లో ఉపయోగపడి అలానే మీ డయాబెటీస్ని కంట్రోల్ చేసే మరెన్నో ప్రయోజనాలున్న ఒక అద్భుతమైన రెసిపీని ఇవాళ మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. చాలా హెల్దీ వేలో ఇవాళ ఈ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నానండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని చూసేద్దాం. రెసిపీని చూసే ముందు ఛానల్ని కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసేయండి. దీని ద్వారా నెక్స్ట్ ఛానల్లో నేను ఏ వీడియో పెట్టా దాని నోటిఫికేషన్ అనేది అందరికన్నా ముందు మీ వరకు చేరుతుంది. చూడండి, దీన్ని తయారు చేయడానికి కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకొని అందులోకి ఓ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీరు తక్కువ ఆయిల్లో చేయాలనుకుంటే జస్ట్ ఒక్క స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నా చాలండి. వెయిట్ లాస్ కోసం అలా చేస్తూ ఉంటే కనుక, తాగుతూ ఉంటే. అందులోకి ఓ నాలుగు నుంచి ఐదు దాకా వెల్లుల్లిపాయలని తీసుకొని బాగా సన్నగా చాప్ చేసుకొని అందులోకి యాడ్ చేసేసుకున్నాను. ఒక వన్ సెకండ్ పాటు దాన్ని సాట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి స్లైసెస్ లాగా కట్ చేసుకున్న క్యారెట్ మరియు బీట్రూట్ని యాడ్ చేసుకున్నానండి. ఆ తర్వాత కొన్ని స్వీట్ కార్న్ గింజల్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసాను. ఆ తర్వాత ఫైన్గా చాప్ చేసుకున్న బీన్స్ని కూడా యాడ్ చేశాను. ఆ తర్వాత ఇందులోకి కొన్ని పచ్చి బఠానీలు అనేవి యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా బ్రోకలీని కూడా నేను యాడ్ చేస్తున్నానండి. గ్రీన్ కలర్లో గోబీ ఉంటుంది కదా, దాన్ని. వెజ్జెస్ ఏవైతే నేను యాడ్ చేశానో కంప్లీట్గా ఆప్షనల్ అండి. మీరు ఖచ్చితంగా అవే వెజ్జెస్ వేయాలని ఏం లేదు. మీ దగ్గర ఏవైతే వెజ్జెస్ అవైలబుల్ ఉన్నాయో జస్ట్ క్యారెట్ బీట్రూట్ ఉన్నా కూడా చాలండి. వాటితో అయినా సరే మీరు దీన్ని తయారు చేసేసుకోవచ్చు. సో వెజ్జెస్ని వేసుకున్న తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఇలానే కలుపుకుంటూ సాట్ చేసుకోండి. మన వెజ్జెస్ కలర్ అనేది కొద్దిగా చేంజ్ అవుతుంది, మీరు గమనించగలరు. ఈ విధంగా సాట్ చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు barley పౌడర్ అనేది యాడ్ చేస్తున్నానండి. barley గింజలు వస్తాయి కదా, సో వాటిని నేను ఎప్పుడు మార్కెట్ నుంచి తెచ్చా కూడా జస్ట్ కొద్దిగా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు రోస్ట్ చేసుకొని దాని యొక్క పౌడర్ అనేది తయారు చేసి పెట్టుకుంటాను. అంటే మనకి రవ్వలాగా తయారవుతుంది ఆ పౌడర్ అనేది, మరీ పౌడర్లాగా కాకుండా కొద్దిగా రవ్వలాగా తయారు చేసి పెట్టుకుని దాన్ని స్టోర్ చేసుకుంటాను. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని నేను యూస్ చేసుకుంటూ ఉంటాను. ఈ విధంగా యాడ్ చేసుకున్న barley రవ్వని కొద్దిగా సాట్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్, అలానే ఒక వన్ స్పూన్ బ్లాక్ పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసి నీట్గా అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మన barley రవ్వ ఏదైతే ఉందో అది మన ఈ వెజ్జీస్తో పాటు రెండు నుంచి మూడు నిమిషాల పాటు కుక్ అవుతే చాలండి. ఆ తర్వాత ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేయాలి. వాటర్ కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకోండి, ఎందుకంటే దీంట్లో మనం ఇంకో ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేయబోతున్నాము, దానివల్ల కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ అయిపోతుంది. నేనైతే ఇక్కడ రెండు గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేసి దాంట్లో బాయిల్ అనేది రానిచ్చాను. సో ఈ విధంగా మన వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం రాగి పిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. సో నేను ఇలా ఒక చిన్న మిక్సింగ్ బౌల్లోకి ఓ రెండు టేబుల్ స్పూన్ల రాగి పిండిని తీసుకొని అందులోకి ఒక చిన్న గ్లాసు వాటర్ని యాడ్ చేసుకొని బాగా పల్చగా దాని యొక్క స్లర్రీ అనేది చేసుకున్నానండి. ఈ విధంగా నీట్గా మనం రాగి పిండిలో ఉండలేమి రాకుండా సపరేట్గా కలుపుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా కలుపుకున్న రాగి పిండి ఏదైతే ఉందో దాన్ని నీట్గా కలిపేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇందులోకి యాడ్ చేసి కలిపిన వెంటనే మీరు గమనించవచ్చు, మన ఈ సూప్ కన్సిస్టెన్సీ ఏదైతే ఉందో అది బాగా చిక్కబడిపోతుందండి. మీరు గమనించవచ్చు, సూప్ కన్సిస్టెన్సీ ఏదైతే ఉందో చూడండి చిక్కబడిపోయి ఉంటుంది. దీన్ని జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే చాలు, మన రాగి పిండి ఒక రెండు నిమిషాల్లో బాగా కుక్ అయిపోతుంది. సో ఈ విధంగా ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోండి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా సన్నగా తరుక్కున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని సర్వ్ చేయొచ్చండి. దాని పైన కొద్దిగా బ్లాక్ పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకొని సర్వ్ చేస్తే సూపర్ అండి టేస్ట్. అసలు ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్ టైంలో అయినా సరే దీన్నే తినడానికి ఇష్టపడతారు. పిల్లలకి చేసి పెడితే కూడా చాలా అంటే చాలా హెల్తీ అండి. అలానే షుగర్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి డిన్నర్లో చేసి పెట్టచ్చు. ఒకవేళ మీరు వెయిట్ లాస్ అనుకోవాలి అను అవ్వాలి అనుకుంటూ ఉంటే కనుక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో దీన్ని తయారు చేసుకొని తినచ్చు. సో చాలా అంటే చాలా హెల్తీ రెసిపీ అండి. మీరు కూడా తప్పకుండా రెసిపీని ట్రై చేసి దీని టేస్ట్ మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ అనేది అయితే కమెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. రెసిపీ నచ్చినట్లయితే రెసిపీకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో దీన్ని షేర్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ అందరికన్నా ముందు చూడడానికి కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసేయండి. Thank you for watching.